అసెంబ్లీలో ఒకప్పుడు మాట్లాడిన మాట ఒక ఎమ్మెల్యే, మహిళా ఎమ్మెల్యే, ఇప్పటికీ సోషల్ మీడియాలో బాగా ట్రోల్ అవుతుంటుంది. అధ్యక్ష, నా గుండె జగనన్న జగనన్న అని కొట్టుకుంటుంది అని. మరి ఇప్పుడు ఏం కొట్టుకుంటుంది అని ప్రశ్నిస్తున్నారు సోషల్ మీడియాలో. ఆమె ఎవరో కాదు, ఉండవల్లి శ్రీదేవి. ఖచ్చితంగా ఆమెకు సీటు దక్కుతుందని అనుకున్నారు, కానీ మొదటి లిస్టులో ఆమెకు సీటు దక్కలేదు. ఆమె కోరిన స్థానంలో శ్రవణ్ కుమార్కు సీటు దక్కేసింది. అలాగే మొత్తం ముగ్గురు అంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాత్రమే సీటు దక్కింది, కానీ ఆనం రామనారాయణ రెడ్డి పేరు ప్రకటించలేదు, ఉండవల్లి శ్రీదేవి పేరు ప్రకటించలేదు. అంటే ఒక రకంగా వీళ్ళకి సీట్లు లేవు అని చెప్పలేం, కానీ సీట్లు ఇస్తారా లేదనేది గ్యారంటీ లేదు. అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా, అంటే నెల్లూరుకు సంబంధించి ఆల్రెడీ నెల్లూరులో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ఆయన కోరుకున్నట్టు సీట్ ఇచ్చేశారు. ఈ ముగ్గురు సంగతి ఏంటి అనేది ఇక్కడ కీలకం. పార్టీని నమ్ముకొని వెళ్ళారా, ఈ పార్టీని ఉన్న పార్టీని వదులుకొని వెళ్ళారా? ఇక్కడే ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళకి ఎమ్మెల్సీ ఇస్తామని హామీ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, అన్ని విధాలా ఆదుకుంటాం అనుకున్నారు. అన్ని డైలాగులు చెప్పి అన్ని బేరాలు పలికి మొన్న Lokesh సభలో కూడా పార్టీలో చేరకముందే Lokesh సభలో Lokesh కూడా పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో నడిచేసి అంత హడావుడి చేసిన ఉండవల్లి శ్రీదేవికి ఇప్పుడు సీటు దక్కకపోవడం అంటే వేరే చోట ఏమన్నా కేటాయిస్తారా, లేదంటే అక్కడ కూడా సీట్ లేకుండా టీడీపీ కార్యకర్తలా కంటిన్యూ అవడం, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఎమ్మెల్సీ పదవి తీసుకోవడానికో సిద్ధమయ్యారా? అదే కనుక జరిగితే అదేదో ఇక్కడే ఉంటే అయిపోయేది కదా. ఇప్పుడు టీడీపీ Janasena కూటమి గెలిస్తే ఓకే, ఒకవేళ గెలవకపోతే అప్పుడు బాధపడాల్సి వస్తుంది. ఏది ఏమని ఇప్పుడు ఈ ముగ్గురు టాపిక్ అయితే చాలా హాట్ హాట్గా నడుస్తుంది. ఏంటి వీళ్ళకి సీటు దక్కుతుందా లేదా అనుకున్నారు. మొదటి లిస్టులో అయితే వీళ్ళ పేర్లు లేవు, మలి విడత లిస్టులో అయినా ఉంటుందా లేదనేది చూడాలి.